తాజాగా Warivo Motors కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లోకి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే లాంచ్ చేశారు. మరి ఏంటి ఎలక్ట్రిక్ స్కూటర్స్ పూర్తి వివరాలు ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. సో ఇదే Warivo Motors సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో వీళ్ళ వెబ్సైట్ లో డిస్ప్లే చేస్తున్న ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ ఇవే అనమాట. సో మల్టిపుల్ మోడల్స్ అయితే కనిపిస్తున్నాయి, బట్ లాంచ్ చేసిన ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్ పేర్లు అయితే డిఫరెంట్ గా ఉన్నది. ఒకసారి మీకు అఫీషియల్ ఆర్టికల్ చూపిస్తున్నాను. సో వీళ్ళ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి నలభై ఐదు వేల రూపాయల నుంచి ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అని చెప్తున్నారు. వీళ్ళు ఆఫర్ చేస్తున్న రెండు ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్స్ అనమాట. ఒకటి నోవా సిరీస్. ఈ నోవా సిరీస్ అనేది కొంచెం ప్రీమియం ఫీల్ తో మోడర్న్ లుక్స్ తో డెవలప్ చేసిన ఎలక్ట్రిక్ స్కూటర్ అని చెప్తున్నారు. సరే, మీకు ఇమేజ్ కూడా ఒకసారి పక్కన ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, మొత్తం సిక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనమాట వీళ్ళు లాంచ్ చేసిన ఎలక్ట్రిక్ స్కూటర్స్. చూడడానికి కొన్ని నాన్ రిజిస్టర్డ్ లాగానే కనిపిస్తుంది, మరి స్పెసిఫిక్గా రిజిస్ట్రేషన్ అనేది క్లారిటీ లేదు. బట్ మీకు కొంచెం క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా వీడియో ఎండింగ్ లో చెప్తాను. అలానే నెక్స్ట్ ఎడ్జ్ సిరీస్ లో వచ్చి మనకి సింపుల్, రిలయబుల్, అఫోర్డబుల్ కమ్యూటింగ్ అనేవి ఎడ్జ్ సిరీస్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనమాట. సో నలభై ఐదు వేల రూపాయల ఎలక్ట్రిక్ స్కూటర్ మోస్ట్లీ వీళ్ళు ఆఫర్ చేసేది ఎడ్జ్ సిరీస్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ ద్వారా ఆఫర్ చేస్తున్నారు. వీళ్ళు ఆఫర్ చేసిన ఆరు ఎలక్ట్రిక్ స్కూటర్ లో కూడా నూట అరవై కిలోమీటర్ల వరకు రేంజ్ ఇచ్చే వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. Smart mobility app connectivity, light weight గా ఉంటాయని చెప్తున్నారు. మూడు సంవత్సరాల కాంప్రహెన్సివ్ వారంటీ కూడా ఆఫర్ చేస్తున్నారు. యూనిసెక్స్ డిజైన్ అంటే పురుషులకి స్త్రీలకి కూడా సూటబుల్ డిజైన్ అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అని చెప్తున్నారు. రెండు వందల కొత్త స్టోర్స్ అనేవి భారతదేశ మార్కెట్ లో తీసుకురావడానికి వీళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా చెప్తున్నారు. సో ఇది ఓవరాల్ గా దీనికి కూడా ఉన్న డీటెయిల్స్ అనమాట. సో ఒకసారి వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఒకసారి చెక్ చేద్దాం. సో వారియో సిఆర్ఎక్స్ అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఇది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో యాభై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్, ఎనభై ఐదు కిలోమీటర్ల రేంజ్ తో వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. మూడు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్ల వారంటీ అనమాట. కంట్రోలర్ మూడు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్లు, చార్జర్ సంవత్సరం పాటు వారంటీ అనేది ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. మోటార్ వచ్చి రేటెడ్ పవర్ వచ్చి పదిహేను వందల వాట్లు, పీక్ పవర్ వచ్చి రెండు రెండు వేల మూడు వందల వాట్స్ ఎలక్ట్రిక్ మోటార్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. అలానే మిగిలిన వేరియంట్స్ చూసుకున్నట్టయితే Z B, L one plus, L two అనమాట. ఒకసారి జెడ్బీ వేరియంట్ ఓపెన్ చేద్దాం. ఈ జెడ్బీ వేరియంట్ చూసుకున్నట్లయితే వన్ కిలో వాట్ మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. ఇందులో కూడా లిథియం బ్యాటరీ ప్యాక్ ఉంటుంది అనమాట. డిస్క్ రేర్ రేర్ బ్రేకింగ్ వచ్చి డ్రమ్ బ్రేకింగ్ తో ten inch tubeless tyres electric scooter offer చేస్తున్నారు. One point five two kilo watt hub motor తో ఎలక్ట్రిక్ స్కూటర్ వర్క్ చేస్తుంది. వెయిట్ చూసుకున్నట్లయితే అరవై ఐదు కేజీలు వెయిట్ ఉంటుందని చెప్తున్నారు. గ్రౌండ్ క్లియరెన్స్ వస్తే నూట డెబ్బై మిల్లీమీటర్లు, టాప్ స్పీడ్ నలభై ఐదు కిలోమీటర్లు, మొత్తం మూడు మూడు రైడ్ మోడ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే నెక్స్ట్ వేరియంట్ చూసుకున్నట్లయితే ఎల్ వన్ ప్లస్ మోడల్ గురించి చూద్దాం అండి. ఎల్ వన్ ప్లస్ లో ఇందులో లెడ్ యాసిడ్ మరియు లిథియం రెండు వేరియంట్స్ లో ఆఫర్ చేస్తున్నారు. మీకు ఇందాక స్టార్టింగ్ లో చెప్పాను కదా, స్టార్టింగ్ నలభై ఐదు వేల రూపాయల నుంచి ఆఫర్ చేస్తున్నారు అంటున్నారు కాబట్టి అది మోస్ట్లీ లెడ్ యాసిడ్ వేరియంట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఒకవేళ నిజంగా లిథియం తెస్తే మాత్రం ఈ పర్టికులర్ ప్రైసింగ్ నలభై ఐదు వేల రూపాయలకి కొంచెం మంచి ప్రైసింగ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. లెడ్ యాసిడ్ తో అంటే కానీ మార్కెట్లో ఇతర చాలా కంపెనీస్ కూడా నలభై ఐదు వేల రూపాయల నుంచి ఇంకా తక్కువ ప్రైస్ కూడా మార్కెట్లో అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. సో దీంట్లో డిస్క్ డ్రమ్ బ్రేక్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. టెన్ ఇంచ్ ట్యూబ్లెస్ టైర్, ఇది వచ్చి ఇరవై ఐదు కిలోమీటర్ టాప్ స్పీడ్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ అంటున్నారు కాబట్టి దీని ఛార్జింగ్ టైం వచ్చి సుమారుగా ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయితే ఉండే అవకాశం ఉంటుందండి. సో మరి దీని యొక్క బ్యాటరీ ప్యాక్ డీటెయిల్స్ గురించి ఎక్కడ చెప్పలేదు. స్పెసిఫిక్ గా ఎంత ఏజ్, ఎంత వోల్టేజ్, లేకపోతే ఎన్ని కిలో వాట్ అవర్ అని మెన్షన్ చేయలేదు. ఇక చివరిగా వి టూ వేరియంట్ అనమాట. సో వి టూ లో కూడా లెడ్ యాసిడ్ లేదా లిథియం బ్యాటరీ ప్యాక్ వేరియంట్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. టెన్ ఇంచ్ ట్యూబ్లెస్ టైర్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. దీని బేస్ దీని కర్బ్ వెయిట్ వచ్చి అరవై కేజీలు. బిఎల్డిసి హబ్ మోటార్ అయితే లభిస్తుంది అనమాట. టూ ఫిఫ్టీ what motor తో ఎలక్ట్రిక్ స్కూటర్ వర్క్ అవుతుందని చెప్తున్నారు. దీని రేంజ్ చూసుకున్నట్లయితే అరవై కిలోమీటర్ల వరకు రేంజ్ అని చెప్తున్నారు. అలానే ఇరవై ఐదు kilometre top speed top speed offer చేస్తున్నారు. మొత్తం మూడు గేర్స్ అయితే ఉంటాయని చెప్తున్నారు. టెన్ ఇంచ్ ట్యూబ్లెస్ టైర్స్, అలానే డిస్క్ మరియు డ్రమ్ బ్రేకింగ్ సిస్టమ్ తో అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే మోస్ట్లీ నలభై ఐదు వేల రూపాయల ప్రైసింగ్ ఏదైతే ఉందో వీళ్ళు చెప్తున్న చివరి రెండు వేరియంట్స్ ఎల్ టూ వేరియంట్ ఏదైతే ఉందో ఇది లెడ్ యాసిడ్ మరియు lithium ion battery pack variant తో వచ్చే అవకాశం ఉందన్నారు కాబట్టి ఆ వేరియంట్ ఒకటి, అలానే ఇంకొక వేరియంట్ ఎల్ వన్ ప్లస్, ఈ రెండు వేరియంట్స్ నలభై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ ఇనీషియల్ ప్రైస్ తో అయితే మనకు ఆఫర్ చేసే అవకాశం ఉందన్నమాట. సో ఓవరాల్ గా Warivo Mobility సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ అయితే ఇది ఇవి. ఇంచుమించుగా మీకు ఇందాక చూపించిన దాంట్లో కొన్ని డిజైన్ పోలికలు ఉన్నాయి, కొన్ని అయితే వేరే మోడల్స్ ఉన్నాయి. బట్ దీని గురించి స్పెసిఫిక్ గా హైలైట్ చేసి అయితే మనకి ఎక్కడ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇంకొకటి ఈ పర్టికులర్ కంపెనీ ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాలు అయితే నేను రీసెర్చ్ చేసిన మేరకు అయితే కనిపించలేదండి. సో మోస్ట్లీ నార్త్ స్టేట్స్లో మాత్రమే ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే అందుబాటులో ఉన్నాయి. అలానే మార్కెట్లో కొత్తగా ఎవరైనా ఎలక్ట్రిక్ స్కూటర్ లాంచ్ చేసినప్పుడు ఒకవేళ అది అందుబాటులో లేనప్పుడు వేరే చోట నుంచి ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ని తీసుకొచ్చా లేదా అనే డౌట్స్ అయితే చాలా మందికి వస్తాయి. వాళ్ళ కోసం క్లారిటీ ఇచ్చే విధంగా మన EV Kurradu కోర్స్ని అయితే ఆఫర్ చేస్తాం. EV Kurradu కోర్సులో మార్కెట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ మన లోకల్ మార్కెట్లో దొరకకపోయినా వేరే చోట ఎలక్ట్రిక్ స్కూటర్ దొరికితే అది తీసుకోవచ్చా లేదా అనే క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఆ కోర్సులో అయితే లభిస్తుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి EV Kurradu కోర్స్ తీసుకుందాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీ నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, ఏ కనెక్ట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charging nature drive future.